హాయ్ అండి, నమస్తే. ఈరోజు టాపిక్ పర్మనెంట్ మేకప్ క్లినిక్స్. ఈ HK permanent makeup clinic weight loss కాంట్రవర్సీలు ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ పర్మనెంట్ మేకప్ క్లినిక్స్లో డెర్మటాలజిస్టులు ఉన్నారా? డెర్మటాలజిస్టులు లేకుండానే, ఎంబీబీఎస్ డాక్టర్స్ లేకుండానే వీళ్ళు ఇలాంటి క్లినిక్స్ రన్ చేస్తున్నారనేది అందరి వాదన. Weight loss ట్రీట్మెంట్స్ కూడా ప్రాపర్గా ట్రైనింగ్ లేకుండా, అంటే న్యూట్రిషనిస్టులు అని చెప్పుకొని, డాక్టర్స్ అని చెప్పుకొని కొంతమంది చేసే వ్యాపారాలు ఇవి. ఈ కాంట్రవర్సీలు అయినప్పుడు వాళ్ళు చాలా సులువుగా తూచ్, మేము డాక్టర్స్ కావు, మేము డాక్టర్స్ అని ఎప్పుడూ చెప్పలేదు, మా పేరు ముందు డాక్టరేట్ ఉంది అంతే అని తప్పించుకుంటున్నారు. అసలు ఈ క్లినిక్స్లో వితౌట్ డెర్మటాలజిస్ట్ ట్రీట్మెంట్స్ చేస్తే ఎంత లాస్ అవుతుంది? ఎవరైనా స్కిన్కి డ్యామేజ్ జరిగితే ఏంటి పరిస్థితి? ఈ సెలబ్రిటీల ప్రమోషన్స్ వల్ల వాళ్ళు చాలా సన్నగా అయిపోయారు, చాలా తెల్లగా అయిపోయారు, మనం కూడా అలాగే అవ్వచ్చు అని సామాన్య జనం వాళ్ళకేం తెలుస్తుంది పాపం, మనం కూడా అలా అవుదామని ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఇలాంటి క్లినిక్స్కి వెళ్తారు. వెళ్ళి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఏ మార్పు ఉండదు. మార్పు లేకపోగా వాళ్ళ స్కిన్స్కి డ్యామేజ్ అయిన సంఘటనలు కూడా ఉన్నాయి. అలా అయితే ఎవరిది బాధ్యత? ఇలాంటి క్లినిక్స్ రన్ చేయాలంటే ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఆమోదం తీసుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి సర్టిఫికేట్స్ తీసుకోవాలి. అవన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయా? ప్రాపర్ డెర్మటాలజిస్టులు ఉన్నారా? వీళ్ళు ఇచ్చే ప్రిస్క్రిప్షన్స్ అసలు ఇస్తారా? ఇవ్వట్లేదంట ప్రిస్క్రిప్షన్స్. వాళ్ళు కన్సల్టెన్సీ ఫీజు తీసుకునేటప్పుడు ఇచ్చే రిసిప్ట్ మీదే ఏవో రాస్తున్నారు, దాని మీద కూడా వీళ్ళు ఏం క్రీమ్స్ వాడుతున్నారు అనేది రాయట్లేదు. సో మనం మనలాంటి వాళ్ళం ఇలాంటి క్లినిక్స్కి వెళ్లే ముందు మామూలుగా అయితే వెళ్ళనే కూడదు. వెళ్లే ముందు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి మరీ వెళ్ళాలి. Thank you. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.